హాయ్ అండి, నమస్తే. ఈరోజు క్విక్గా అయిపోయే ఇంకో రెసిపీతో వచ్చేసాను. సారీ, రెసిపీ కాదు, రెసిపీస్తో వచ్చేసాను. అకేషన్ ఏదైనా కానివ్వండి, ఈ విధంగా చేసి పెట్టండి. క్విక్గా అయిపోతుంది, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. Jeera rice with aloo capsicum masala curry చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే జీరా రైస్ చేసేద్దాం. జీరా రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో గీ ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఒక్కొక్క టేబుల్ స్పూను. మీకు గీ వద్దు అనుకుంటే కంప్లీట్గా ఆయిల్ వేసుకోండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడుతున్నప్పుడు రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా ఇందులో ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఫ్రై అయ్యాక, మరీ ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయ్యాక వాష్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేనైతే నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను, ఇంకా ముందుగా కూడా ఏం నానబెట్టలేదు. అప్పటికప్పుడు వాష్ చేసేసి రైస్ వేసేసుకోవడమే. దీన్ని ఆయిల్లో గీలో కొంచెం ఫ్రై చేయాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఈ రైస్ని ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక ఇందులో ఒక కప్ రైస్కి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. అందరికీ తెలిసిందే కదా, బాస్మతి రైస్తో చేసుకుంటే ఒకవేళ మీరు ఒక ఒక కప్ రైస్కి one and half cup water వేసుకోవాలి. ఈ తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడే ఒకసారి అంతా కలిపేసుకున్నాక లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం మంట మీద రెండు విజిల్స్ రానివ్వాలి. ఈ రైస్ అయ్యేలోపు కర్రీ కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. బంగాళదుంపని ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంప కొంచెం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. క్యాప్సికమ్ ఆలు కలిపి కొంచెం సేపు మగ్గనివ్వాలి. క్యాప్సికమ్ వేసాక క్యాప్సికమ్ ఉడకడానికి ఎంతో టైం పట్టదు, ఒక ఐదు నుండి ఆరు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఈ విధంగా రెండు ఒకసారి కలుపుకొని బాగా మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఆరు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే క్యాప్సికమ్ ఇంకా బంగాళదుంప బాగా మగ్గిపోయి ఉంటాయి. బంగాళదుంపని ఇలాగ గరిటెతో మెతుకుతూ ఉంటే ఈ విధంగా మెత్తగా అవ్వాలి. అప్పుడు బంగాళదుంప ఉడికిపోయినట్టు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవనివ్వాలి.
కొంచెం ఆయిల్ వేడయ్యాక అందులో రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయ కూడా ఆ ఆయిల్లో వేసేసుకోవాలి. తర్వాత పెద్దవైతే ఒక్క టమాటా వేసుకోండి, చిన్నవైతే మీడియం సైజ్ అయితే రెండు టమాటాలు వేసుకొని ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి ఉల్లిపాయలో. తర్వాత ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి, మూడు ఇలాచీ వేసుకోవాలి, నాలుగు లవంగాలు, ఇంకా చిన్న ముక్క క్యారెట్ వేసుకోవాలి. ఇంకా క్యాప్సికమ్ ఆల్రెడీ మనం చేసుకున్నప్పుడు కొంచెం క్యాప్సికమ్ పక్కకు తీసుకొని ఒక నాలుగు క్యూబ్స్ వేసుకోండి. అందులోనే అల్లం ఇంకా నాలుగు పొట్టు తీసేసిన వెల్లుల్లి కూడా వేసుకొని పచ్చిమిర్చి రుచికి తగ్గట్టుగా ఒక మూడు వేసాను నేను, మీకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. తర్వాత ఒక పది వరకు జీడిపప్పు వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకున్నాక ఒకసారి వీటిని అన్నీ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలి, మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని వీటన్నిటిని కలపాలి. చూసినట్టయితే ఇవన్నీ బాగా మగ్గిపోయి ఉన్నాయి. ఇలా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులో కొంచెం కొత్తిమీర ఇంకా రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, మళ్ళీ కర్రీలో కూడా వేసుకుంటాము. ఇంకా పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ విధంగా పేస్ట్లా చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఇలా చిటపట్లాడుతున్నప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ ఇందులోకి వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసుకున్నాక గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ కూడా వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. జీడిపప్పు వేసాం కాబట్టి కూర అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, అందుకే ఈ విధంగా మధ్యలో తీసి కలుపుకోవాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు కూర ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం పేస్ట్ చేసేటప్పుడు కూడా వేసుకున్నాము. ఉప్పు వేసుకున్నాక ముందుగా ఏదైతే బంగాళదుంప క్యాప్సికమ్ ఫ్రై చేసుకున్నామో అవి కూడా ఈ కర్రీలోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కూరని మగ్గించుకోవాలి. ఎంతవరకు అంటే కూర నుండి ఆయిల్ సపరేట్ అయిపోవాలి అంతవరకు. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలాగ ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ ఎలా వచ్చిందో చూసేద్దాం. ప్రెజర్ అంతా సెటిల్ అయిపోయాక మూత ఓపెన్ చేసి చూస్తే రైస్ ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రైస్ని మనం పప్పులో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అంతే అండి, ఈరోజు రెసిపీస్ అయితే ఇలా చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉన్నాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఫెస్టివల్ టైంలో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా మంచిగా ఉంటుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks you so much for watching. Bye.